ఆవిరి వడియాలకి స్టవ్ మీద గిన్నె పెట్టి 4 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. 4 కప్పుల నీళ్ళకి 2 కప్పులు బియ్య పిండి వేసి బాగా కలుపుకోవాలి. కలిసిన తర్వాత స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు పోసి ఈ గిన్నె తీసి ఆ గిన్నెలో పెట్టి ఆవిరికి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దించి పక్కన పెట్టేసుకొని ఒక 4 ఎండుమిరపకాయలు తీసుకొని గింజలన్నీ దులిపేసి ఒక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకొని ఈ పిండి తీసి ఒక డీసులో వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఈ ఎండుమిరపకాయల పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఆ కవర్కి కొంచెం ఆయిల్ రాసుకొని చిన్న చిన్న ఉండలు చేసి అప్పడాలలాగైనా పెద్ద అయినా చేసుకోవచ్చు, చిన్న అయినా చేసుకోవచ్చు. చేసి ఒక క్లాత్ మీద వేసుకుంటే ప్యాన్ కింద 2 రోజులకే బాగా ఆరిపోతాయి. ఆరిన తర్వాత ఒక గంట ఎండలో పెట్టి స్టోర్ చేసుకోవటమేను. క్లాత్కి కూడా అంటుకోదు, బాగా వస్తాయి. ఫుల్ వీడియో లింకు వీడియోలో ఉంది, వీడియోలోకి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇట్టు చేసి క్లాత్ మీద వేసేసుకోవటమేను, క్లాత్ కంటుకోకుండా లేసి వస్తాయి. రెండో రోజుకి ఎట్టండి, ఒక గంట ఎండలో పెట్టి స్టోర్ చేసుకోవటమేను.